Welcome to Good News India. Two thousand fourteen to two thousand nineteen మధ్యలో ఒక కేసు బాగా సెన్సేషన్ క్రియేట్ చేసింది, అదే Call Money Scam. అసలు Call Money Scam ఏంటి అంటే, ఆ అవసరాల్లో ఉన్న లేడీస్కి వాళ్ళకి వీళ్ళు అప్పు ఇచ్చి ఆ అప్పు తగ్గట్టు వాళ్ళు ఏం చేస్తారంటే ఎంటీ చెక్, వాళ్ళ బ్యాంక్ స్టేట్మెంట్, అలాగే ఒక ప్రామిసరీ నోటు మీద సంతకం పెట్టించుకొని వాళ్ళకి ఆ, వందకి నలభై ఐదు రూపాయలు వడ్డీ, ఆ నలభై నుంచి నలభై నుంచి యాభై మధ్యలో ఆ వడ్డీ తీసుకొని వాళ్ళకి అప్పు ఇచ్చేవాళ్ళు. అది అది కాల్ అప్పు తీర్చలేకపోతే వాళ్ళని ఏం చేస్తారంటే వాళ్ళని ప్రాస్టిట్యూట్ గా చేంజ్ చేయడం, వాళ్ళకి అవసరం వాళ్ళ వాళ్ళతో వీళ్ళని పడుకోమని చెప్పడం, అలాగా యూజ్ చేసుకునేవాళ్ళు. సో ఈ Call Money Scam అది. అసలు ఈ Call Money Scam టాపిక్ ఇప్పుడు ఎందుకు వచ్చింది అంటే, ఇంతకుముందు విజయవాడలో ఈ కేసు అయితే బాగా సెన్సేషన్ క్రియేట్ చేసింది. ఇప్పుడు మళ్ళీ ఈ టీము అన్నమయ్య జిల్లాలో అయితే ప్రత్యక్షమయ్యారు. అన్నమయ్య జిల్లా దగ్గరలో మదనపల్లి అనే పట్టణంలో రెడ్డిస్ కాలనీకి చెందిన ఒక లేడీ అయితే రీసెంట్ గా మీడియా ముందుకు వచ్చి ఈ తన బాధను అయితే వ్యక్తం చేసుకుంది. సో ఆవిడ ఈ స్కామ్ లో ఇరుక్కుందని చెప్పేసి, ఆవిడ చాలా స్ట్రగుల్ అవుతున్నారని చెప్పేసి, దాని గురించి పోలీసులు చెప్తే ఎవరు పట్టించుకోవట్లేదని మీడియా ముందుకు వచ్చి ఆవిడైతే ఆ, బాధపడుతూ ఉన్నారు. అసలు ఈ స్కామ్ ఎవరు చేస్తున్నారు ఏంటి అని మాటల్లోకి వెళ్తే, అదే సిటీకి చెందిన బండి ఆనంద్, అతని భార్య మంజుల, మాజీ సైనికుడు ఏకాంబర్ రెడ్డి, మటన్ వ్యాపారం చేస్తున్న బండి హరినాథ్, అతని భార్య అనురాధ, వీళ్ళంతా కాదర్వలి అనే ఒక వ్యక్తి ద్వారా ఈ బిజినెస్ అయితే చేస్తున్నారు అనమాట. సో అతని ద్వారా లే- ఎవరెవరైతే అవసరాల్లో ఉన్నా ఆ లేడీస్ ని కనుక్కొని వాళ్ళకి డబ్బులు వడ్డీకి ఇవ్వటం, వాళ్ళని ఈ స్కామ్ లోకి దించడం అయితే చేస్తున్నారు. అసలు వాళ్ళు వడ్డీ ఎలా వసూలు చేస్తారంటే, ఆ, వందకి నలభై ఐదు రూపాయలు, అంటే నలభై నుంచి యాభై వరకు. అంటే ఎగ్జాంపుల్ ఎట్లా అంటే, ఇప్పుడు నీకు ఒక పదివేలు అప్పు అవసరం ఉంది. సో వాళ్ళు పదివేలు ఇచ్చేటప్పుడే మన దగ్గర పదిహేను వందలు కట్ చేసుకొని మనకి ఎనిమిది వేల ఐదు వందలు ఇస్తారు. ఈ ఎనిమిది వేల ఐదు వందలు తీసుకొని వారానికి మన దగ్గర పదిహేను వందలు చొప్పున వడ్డీ వసూలు చేస్తూనే ఉంటారు. అంటే నువ్వు ఎంతకాలం కడుతున్నా అది వడ్డీ కిందకి వెళ్ళిపోద్ది, కానీ అసలు మాత్రం ఎప్పటికీ పూర్తవదు. ఈ అసలు పూర్తి చేసుకోవాలి అంటే ఏం చేయాలి? ఇంకో వాళ్ళు చెప్పినట్టు ఆ, వాళ్ళు వాళ్ళతో కానీ లేదంటే వాళ్ళు చెప్పిన వాళ్ళతో కానీ ఈ వ్యభిచారం అలాంటి వాటిలోకి దిగాల్సి వస్తుంది. సో దానివల్ల చాలా మంది లేడీస్ అయితే ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఎవరు బయటికి రాలేదు. కానీ ఇందాక చెప్పాను కదా, ఒక లేడీ మీడియా ముందుకు వచ్చి ఆవిడ బాధనంతా వ్యక్తం చేసిందని. సో ఆవిడ మాత్రం పోలీసులు కంప్లైంట్ చేసిందంటే ఎవరు పట్టించుకోలేదు. మీడియా ముందుకు వచ్చి తనైతే చెప్తుంది. తను ఏమంటుంది అంటే, ఇలాంటి అన్యాయాలు ఇంకెవరికి జరగకూడదు, సో దీన్ని ఆపడానికి నేను ప్రాణత్యాగానికైనా రెడీగా ఉన్నాను, కనీసం దానివల్ల అయినా జనాలు సీరియస్గా తీసుకొని పోలీసులు వాళ్ళు సీరియస్గా తీసుకొని ఈ కేసుని అయితే ఇన్వెస్టిగేషన్ చేస్తారని చెప్పేసి ఆవిడ మీడియా ముందు చెప్పింది. సో దీన్ని తీసుకొని ఆ, మీడియా వాళ్ళందరూ ఏమంటున్నారంటే పోలీసులు ఈ కేసుని ఇప్పటికైనా సీరియస్గా తీసుకోవాలని చెప్పేసి చెప్తూ ఉన్నారు. సో ఆ పోలీసులు ఎంక్వైరీ చేస్తూ ఉన్నారు. ఎంక్వైరీ చేస్తూ ఉంటే అప్పట్లో చేసిన ఈ స్కామ్ సంబంధించిన వాళ్ళు మళ్ళీ ఎంక్వైరీ మళ్ళీ చేస్తున్నారు, ఈ స్కామ్ మళ్ళీ స్టార్ట్ అయిందని చెప్పేసి వాళ్ళైతే ఇన్వెస్టిగేషన్ అయితే స్టార్ట్ చేశారు. సో ఈ ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసి ఈ కేసుని అయితే వాళ్ళు ఫర్దర్ గా ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. సో ఇలాంటి మరిన్ని కంటెంట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Don't forget like, share and subscribe to Good News India.